Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బాబాయ్ మీ పేరు?
నా పేరు శేఖర్ అండి.
శేఖర్. ఏం చేస్తుంటారండి?
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్. ఓకే. ఎలక్షన్స్ వస్తున్నాయి కండి, ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలిస్తే బాగుంటుంది, భరత్ గారా వాసు గారా?
భరత్ గారండి.
భరత్ గారు. ఎందుకు భరత్ గారు?
భరత్ గారు ఇక్కడ చేయవలసిన పనులు చాలా మట్టుకు చేశారండి.
ఆ, ఆ,
గుడి కట్టిస్తున్నారు, శ్రీరామం కల్లా పూర్తి చేసి అప్పచెప్తున్నారు, అప్పచెప్పారు.
ఆ, ఆ, ఆ,
రోడ్డు కానీ మొత్తం మన కంపల్సరీ పార్క్ కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ ఇవన్నీ ఆయనే చేయించారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
చేయించి ప్రజలకి చాలా మేలు చేస్తున్నారు.
గుడి కట్టించారు అంటున్నారు కదా, ఆ, ఆయన ఆయన కట్టించారా?
ఫస్ట్ వాసి గారు ఫస్ట్ స్లాబ్ వేయించారండి.
ఆ,
తర్వాత నేను ఎక్కడితో చేయగలను అంతవరకు నేను చేయలేను అన్నారట ఆయన.
ఉమ్, ఆ, ఉమ్,
తర్వాత వీళ్ళందరూ మా వాళ్ళందరూ వెళ్ళి భర్త గారిని పెట్టుకున్నారు.
ఆ,
భర్త గారిని మీకు శ్రీరామం కల్లా నీ గుడి మొత్తం పూర్తి చేస్తున్నారు, పూర్తి చేసి ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
ఏ, మొత్తం మరి ఇప్పుడు ఏం చేస్తారు? మీ విల్లాలంతా భర్త కోటేస్తారా, సగం కూడా ఆయన కట్టించారని ఆయన కోటేస్తారా?
భర్తగా ఓటేస్తారు
ఉమ్, భరత్కే ఓటేస్తారు. అంటే Rajahmundry లో భరత్ కన్నా వాసుకే ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఎక్కువ అభిమానులు ఉన్నారని చెప్తున్నారు.
ఉన్నారండి.
ఆ.
కాకపోతే ఇక్కడ మట్టికి ఈ సుబ్బారావుపేటకి మట్టికి ఓన్లీ భర్త మీదే ఉందండి గుడి అంతా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ రాములవారి గుడి పడగొట్టి చాలా సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
అప్పటి నుంచి కట్టడం వలన చాలామంది జనాలు పోయారు,
ఉమ్,
గడికొకరు పోతూనే ఉన్నారు.
ఉమ్,
ఆ గుడి కట్టించండి కట్టించండి అంటే ఎవ్వరు కట్టించలేదు.
ఉమ్,
తర్వాత వాసి గారు వచ్చి మామూలుగా ఫస్ట్ స్లాబ్ వేశారు.
ఉమ్,
తర్వాత సగం గుడి కట్టించి అయినా నా వల్ల కన్నా కట్టించాలి, మీరు కట్టించుకొని సందాలు వేసుకుని అన్నారు.
ఉమ్,
అన్న తర్వాత భర్త గారి దగ్గరికి వెళ్తే భర్త గారు మొత్తం మీ శ్రీరామం కల్లా గుడి కంప్లీట్ చేసి ఇస్తున్నారు, కంప్లీట్ చేసి ఇచ్చారు.
ఉమ్. కంప్లీట్ చేసి. ఇంతకుముందు ఎంపీలకి ఈయనకి తేడా ఏంటంటారు?
ఇంతకుముందు
ఇంతకుముందు చాలా మంది ఎంపీలు చేశారు కదా, మురళీమోహన్ గారు గతంలో చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళందరి సంగతి మనకు తెలియదండి. ఈయన మటుకు చేసింది చాలా మటుకు చేశారు కనుక ఈయన గురించి మేము చెప్పుకుంటున్నాం అంతే.
ఆ. గెలుస్తారా మరి?
గెలుస్తారండి, ఎమ్మెల్యే సీటుకి మాత్రం ఆయనకు వస్తుందండి,
గెలుస్తారు. ఎమ్మెల్యే సీట్. ఉమ్. అంటే వాసుకే గెలుపు కన్ఫర్మ్ అయిపోయిందని చెప్తున్నారు.
కన్ఫర్మ్ అని చెప్తున్నారండి. మొత్తం ఇక్కడ ఓట్లు మట్టుకి ఎలా ఉంటాయి అన్నది వీళ్ళ అభిప్రాయాన్ని బట్టి ఉంటాయండి.
ఉమ్. మీరైతే వా- భరత్ గారు గెలవాలనుకున్నారు.
భర్త గారు చేస్తారు.
సార్ మీ పేరు?
కొండపాలెం శంకర సోమరాజు అండి.
ఓకే. ఈ Rajahmundry అండి మీది?
మా ఇక్కడేండి Rajahmundry సుబ్బారావుపేట.
ఇక్కడేనా? ఓకే. మరి ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు? భరత్ గారు గెలుస్తారా, వాసు గారు గెలుస్తారా?
మాకు ఈ వార్డు అంతా టీడీపీ అండి ఇప్పటి వరకు.
ఉమ్. ఉమ్.
అయితే మాకు రామాలయం పడిపోయిన తర్వాత భర్త గారు చాలా సాయం చేశారండి.
ఉమ్.
భర్త గారు రామాలయం కట్టించారు.
ఉమ్. ఉమ్.
అయ్యా మేము అందరూ మారిపోయామండి.
ఉమ్.
ఇప్పుడు టీడీపీ పోయి ఇప్పుడు మాకు ఫ్యాన్ గుర్తొచ్చిందండి.
ఉమ్. ఉమ్.
ఆయన ఫ్యాన్ గుర్తే కాదండి, పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఆయన చాలా మంచి పని చేశాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము అందరూ నేను మారిపోయామండి.
అంటే భరత్ గారిని చూసి మారిపోయారు మీరు.
అంతేనండి. భర్త గారు చూసండి
చేశాడా నిజంగా ఏమైనా మీకు మంచి పని?
మంచి పని చేశాడండి, చాలా మంచి పని చేశాడండి.
ఉమ్. ఉమ్.
ఎన్ని లక్షలు ఐదు ఖర్చు ఆయన పెట్టుకొని చేయించాడండి.
ఉమ్. ఉమ్.
ఆయన తప్ప నేను ఎవరికి ఏమైనా మోటు అదండి బాబు.
ఉమ్. ఇక్కడ వాసుకి ఎక్కువ మంది ఓటేస్తారు, భరత్కి ఎవరు ఓటేయరని చెప్తున్నారు.
ఆ లిస్ట్ మనకి ఉత్తి మాటలండి, అవి ఆయన ఉత్తి మాటలండి.
ఆ. ఉమ్.
ఇదంటే ముందు తెలుగు టీడీపీ ఏంటండి, ఇప్పుడు వైసీపీ వచ్చాము మేము.
ఉమ్. అంటే Rajahmundry అంటేనే టీడీపీ కంచుకోట, వైసీపీకి ఎవరో ఓటేస్తారని చెప్తున్నారు.
Rajahmundry కాదండి, ఈ ఏరియా కంచుకోటండి. కానీ కాకపోతే మేము మేము టీడీపీ టీడీపీని మర్చిపోయి ఇప్పుడు రామాలయం రామాలయం బాగా చేశాడు కాబట్టి, రామాలయం కదండి ఆయన ఎన్నో కట్టించాడు పాపం, ఊర్లో చాలా కట్టించాడండి.
హ్మ్. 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 హ్మ్.
రోడ్లు వేయించాడు, బ్రిడ్జిలు కట్టిస్తున్నాడు.
హ్మ్.
ఇంకా అంతగానే ఎవరు చేస్తున్నాడు మనకు మాకు మేలు.
హ్మ్.
మా రామాలయం కట్టించాడు.
హ్మ్.
ఇంకా ఆయనకు అన్నీ మాకు ఏం కావాల్సింది కావాలండి, ఆయన నమ్ముకున్నాం బాబు.
హ్మ్. హ్మ్.
ఆయన తప్ప ఇంకెవరికి ఏమండి.
లేరు.
టీడీపీ అది ఎంపీ ఎంపీకి సీట్ కానీ ఎంపీల సీట్ కానీ ఆయనకి పడతాయి బాబు.
హ్మ్. అంటే ఎలా ఉంటాడు భరత్ గారు? ఎలా ఉంటారు? వస్తారా? కలుస్తారా మీ దగ్గరికి నార్మల్‌గా?
అయ్యో బాగానే కలుస్తారండి.
ఆ!
ఇప్పుడు మూడు సార్లు వచ్చారండి పాపం.
బాగా డబ్బులున్న మనిషి పేదలతో కలవడని చెప్తున్నారాయన.
అయ్యే తప్పుడు మాట్లాడండి, అవి అయ్యే తప్పుడు మాట్లాడండి.
ఆ! ఆ!
డబ్బుండి మాత్రం మోసపోతున్నారండి వాళ్ళు.
హ్మ్.
మంచి పని కావాలి కదా మన, మంచి పని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
అదండి, అయ్యే కావాలి మనకి, అంతే కదండి. మా పేదలకు ఏం కావాలండి, అయ్యే కావాలి కదా.